నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు నేను శత్రు దుర్భేద్యమైన హైదరాబాద్ గోల్కొండ కోటలో ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారు వెలసిన ఆలయం చూపిస్తూ వివరిస్తాను. కొండల మధ్య స్వయంభూగా వెలసిన మహిమాన్విత శక్తి స్వరూపిణి, కోరిన వారికి కొంగు బంగారమయ్యే తల్లి, హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల ప్రజల ఆయురారోగ్యాలను కాపాడే కల్పవల్లి ఈ అమ్మవారు. హైదరాబాద్ నగరములో ఆషాఢం బోనాలు గోల్కొండ కోటలోని శ్రీ మహంకాళి ఆలయం నుంచే ప్రారంభమవుతాయి. కోటపై ఉన్న అమ్మవారికి తొలి బోనం సమర్పించిన తర్వాతే మిగతా చోట్ల బోనాలు పెడతారు. కోరిన కోర్కెలు నెరవేర్చే శక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటున్న మహంకాళి అమ్మవారికి బోనం పెడితే ఏడాదంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల విశ్వాసము. గోల్కొండ అమ్మవారికి బోనాలు గత 1000 సంవత్సరాలుగా కొనసాగుతున్నట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారికి బోనం సమర్పించటం వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. హైదరాబాద్ నగరము ఏర్పడక ముందు ఈ ప్రాంతంలో రామ్దేవ్ రావు అనే వ్యక్తి పశువులు కాస్తుండగా అమ్మవారి విగ్రహం దొరికిందట. అద్భుత తేజస్సు కలిగిన ఈ విగ్రహం విషయము అప్పటి కాకతీయ రాజులకు తెలిసి అక్కడ చిన్న ఆలయాన్ని కట్టించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఆ ప్రాంతానికి గొల్లకొండ అని పేరు తెచ్చారట. అంతేకాకుండా కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు మహంకాళి ఆలయంలో బోనాల సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారట. అప్పటి నుంచి ఏటా ఇక్కడ బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. కాకతీయుల తర్వాత ఆ ప్రాంతాన్ని పరిపాలించిన నిజాం నవాబులు కూడా ఆలయాన్ని అలాగే కొనసాగించారని స్థానికులు చెప్తుంటారు. హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే బోనాల పండుగకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసేవారట. గోల్కొండ బోనాల వెనుక ప్రచారంలో ఉన్న మరో కథ ఏమిటి అంటే, హైదరాబాద్ నగరాన్ని నిజాం నవాబులు పాలిస్తున్న సమయంలో ప్లేగు వ్యాధి సోకి ఎంతో మంది చనిపోయారట. స్థానికంగా ఉండే ఓ వ్యక్తి కలలోకి మహంకాళి అమ్మవారు వచ్చి తనకు బోనాలు సమర్పిస్తే ప్లేగు వ్యాధి తగ్గిపోతుందని చెప్పిందట. ఆ వ్యక్తి ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకు, ఇరుగు పొరుగువారికి చెప్పటంతో అంతా కలిసి గోల్కొండ మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించారట. కొద్ది రోజుల్లోనే ప్లేగు వ్యాధి తగ్గటంతో ప్రతి ఏటా ఆషాఢమాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించే సాంప్రదాయము కొనసాగుతుందట. హైదరాబాద్ నగరములోని మిగతా ఆలయాలకు గోల్కొండలోని మహంకాళి ఆలయానికి ఓ తేడా ఉంది. సాధారణంగా ఆషాఢమాసంలో వచ్చే 4 లేదా 5 ఆదివారాల్లోనే ఆయా దేవతలకు బోనాలు సమర్పిస్తారు. కానీ గోల్కొండ మహంకాళి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసంలోని ప్రతి గురు ఆదివారాల్లో భక్తులు బోనాలు సమర్పిస్తారు. ఈ ఆలయంలో బోనాలు సమర్పించటం ద్వారా ఏడాదంతా సంపూర్ణ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారని ప్రజల ప్రగాఢ విశ్వాసము.